సుంకిశాల ఘటనను దాచాల్సిన అవసరం తమకు లేదని డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క. మేడిగడ్డ సుంకిశాల కొంగడానికి గత ప్రభుత్వ అవినీతే కారణమన్నారు. గత ప్రభుత్వ పాలకులు ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకోవడం వల్లే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయంటున్న డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్కతో మా ప్రతినిధి గోపాలకృష్ణ ఫేస్ టు ఫేస్.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో డిప్యూటీ సీఎం బట్టి పర్యటిస్తున్నారు. సార్, సుంకిశాలకు ఈ రోజు బీజేపీ బృందం వెళ్ళింది. కావాలనే ప్రభుత్వం దీన్ని దాచింది ఇన్ని రోజుల నుంచి కాంట్రాక్టర్కు మేలు చేయడానికి అని ఆరోపణ చేశారు.
దీంట్లో ఎవరు ఏమి దాయాల్సిన అవసరం లేదు. ఇస్తే పబ్లిక్ మేము దాయాలనుకుంటే టీఆర్ఎస్ ప్రభుత్వం ఆ రోజుల్లో మేడిగడ్డ దగ్గర పోతా అంటే సిఎల్పి లీడర్ని మమ్మల్ని బృందాన్ని అరెస్ట్ చేసి లోపల పడేశారు. లేకపోతే శ్రీశైలం దగ్గర పంపులు మునిగిపోతే మేము పోయి చూస్తామంటే మమ్మల్ని అరెస్ట్ చేసి లోపల పంపించారు. ఎవరిని ఏ ప్రాజెక్ట్ దగ్గర పంపించలేదు. దాయాలనుకున్నటువంటి వాళ్ళు అట్లా చేస్తారు. మేము ఎవరు ఏది కావాలంటే స్వతంత్రంగా అక్కడ పోయి చూసి రావచ్చు, దాయాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే అది కట్టింది మాయం కాదు, డబ్బులు రిలీజ్ చేసింది మాయం కాదు. మేము దాయాల్సిన అవసరం ఏముంది అసలు? Open, it is open and transparent.
Medigadda కుంగింది, ఇప్పుడు సుంకిశాల కూడా ఇబ్బంది జరిగింది సార్. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అనుకోవచ్చు?
పూర్తి పూర్తి అవినీతిమయం అయిపోయింది. సరైన నిర్ణయం తీసుకోకుండా, టెక్నికల్గా డిసిషన్స్ లేకుండా ఆనాటి మంత్రులు వాళ్ళ ఇష్టానుసారంగా చేసిన నిర్మాణాల వల్ల ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
ఒక ఫోటో ఇది మొత్తంగా సుంకిశాల పైన దాచాల్సినటువంటి అవసరం లేదంటున్నారు డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క. అలాగే ఇట్లాంటి నాణ్యత లోపించడం వల్ల ఇలాంటి ప్రమాదాలు జరిగాయి అనేటువంటి అనుమానం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా మిగతా ప్రాజెక్టులకు కూడా కూడా విచారణ జరుపుతామని చెప్తున్నారు. ఇక సుంకిశాలపై ప్రభుత్వం డెఫినెట్ గా మున్ముందు విచారణ కూడా జరపబోతుందని చెప్తున్నారు. కెమెరామెన్ రవితో గోపాలకృష్ణ, hmtv, కరీంనగర్ జిల్లా నుంచి.